మాజీ సీఎం కేసీఆర్ పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో బీఆర్ఎస్ శ్రేణులు ధర్నా చేపట్టారు. గంభీరావుపేట టు సిద్దిపేట ప్రధాన రహదారిపై బైఠాయించారు. రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ఇకనైనా తీరు మార్చుకోవాలని హితవు పలికారు.
ఇంద్రవెల్లి ఇంద్రవెల్లి సాక్షిగా మాట్లాడిన తీరు, నిన్న సెక్రటేరియట్లో ప్రెస్ మీట్లో ఇవాళ తెలంగాణ ప్రదాత యావత్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఒక గొప్ప నాయకుణ్ణి కించపరిచే విధంగా అసభ్యంగా అందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడిన తీరు, ఆయన పదజాలాలు ఏవైతే ఉన్నాయో నిజంగా కూడా అవమానంతో అందరం కూడా సిగ్గు సిగ్గుతో తల తల వంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలకు మనము ఒక మార్గదర్శకునిగా, ఒక నాయకుడు స్ఫూర్తిగా నిలబడి ఉండాలి. కానీ చిల్లర రౌడీగా, వీధి రౌడీగా, థర్డ్ రేట్ ఒక గూండాగా చిల్లర వ్యవహార చిల్లర మాటలు ఏదైతే మాట్లాడిండో నిజంగా కూడా చాలా బాధాకరం. మనకు కూడా మాట్లాడచ్చు ఇవాళ లంగా, దొంగ, లుచ్చ, లఫంగా, దోపిడీదారు, భూ కబ్జాదారు అన్నీ అనొచ్చు. కానీ అవసరం లేదు. ఎవరు ఏంది అనేది నువ్వు ఒక కుర్చీలో కూర్చున్నావు, నీకు సభ్యత, నీకు సబ్జెక్ట్ గురించి మాట్లాడక ప్రజలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నావు. వచ్చి రెండు నెలలే అయింది. రెండు నెలల కాలంలో.